నమస్కారం. చేతికి ఎముక లేకుండా, నోటికి హద్దు లేకుండా కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నుండి మొన్నటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు మేనిఫెస్టోలు ప్రకటించి అన్ని అలవిగాని హామీలు ఇచ్చి ఇప్పుడు అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుందన్న గురజాడ అప్పారావు గారి సూక్తిని పాటిస్తూ ఇవాళ మాకు వెసులుబాటుని బట్టి పథకాలు అమలు చేస్తాం, మేము అంతకంటే ఏమీ చేయలేకపోతున్నాం, అంచెలంచెలుగా ఈ పథకాలను అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నిస్సిగ్గుగా ప్రకటించారు. ఈ మాట అంటున్నాను ఎందుకంటే ఇప్పటిదాకా మరి ఆ సోయి లేదా, సోయి అంటే స్పృహ లేదా అనే మాట వస్తుంది. ఆనాడు హామీలు ఇచ్చేటప్పుడే జగన్మోహన్ రెడ్డి గారే సంక్షేమం అభివృద్ధి అని చెప్పుకుంటూ ఆనాడు రెండింటిని సమతుల్యం చేస్తున్నాం, ఇంతకంటే మేము ఎక్కువ ఇవ్వలేము అని చేతులు ఎత్తేసిన సందర్భంలో దానికి మూడింతలు రెండింతలు మేము ఇస్తామని చెప్పి అలవిగాని హామీలు ఇచ్చేసి అప్పట్లోనే సూపర్ 6 అని ప్రకటించి, గతంలో ఈ వరవడి ఎట్లా మొదలైందంటే కాంగ్రెస్ పార్టీ మనకు మొదట్లో కర్ణాటకలో మొదలుపెట్టింది, తర్వాత తెలుగుదేశం మన ఏదైతే ఈ కూటమి ఏమో తర్వాత ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తా అన్నది, తెలంగాణలో అదే 6 ఫార్ములా. కాకపోతే వాళ్ళు 6 గ్యారంటీలు అన్నారు, ఇప్పుడు సూపర్ 6 అన్నారు వీళ్ళు. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల వరకు ఈ అనుచిత ఉచితాల జబ్బు వైరస్లా వ్యాపించింది, కరోనా వైరస్ కంటే ఎక్కువ వ్యాపించింది. అంటే ఒకరికంటే ఒకరు ఎక్కువ, అది బీజేపీ కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఏవి కూడా దీనికి అతీతంగా అన్ని పార్టీలు ఇవే హామీలు ఇచ్చుకుంటూ వస్తున్నాయి. ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే ఇప్పుడు అనుభవానికి వచ్చింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని కుటుంబంలో ప్రతి ఎన్నికల ప్రచారంలో పోకుండా ప్రతి ఇంటికి పోయినప్పుడు మీరు ఒక్కరికే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, మేము అందరికీ ఇస్తాం, మీ ఇంట్లో నలుగురు పిల్లలు నలుగురికి ఇస్తాం అని వేలంపాట రాజకీయాలు చేసిన వీళ్ళు. అట్లానే ఆ బస్సు ప్రయాణం ఎవరు అడగకుండా ఉచిత బస్సు అనేది కర్ణాటక తెలంగాణ మోడల్ చూసి వాళ్ళు కూడా, అంటే తోటోడు తొడగోసుకుంటే నేను మెడగోసుకుంటా అన్నట్టు పార్టీ వేరైనా అదే పద్ధతి అవలంబించి బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం 2500 మహిళలకు ఉచితంగా ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇచ్చి మొత్తం మీద అధికారంలోకి రామేమో అని భయంతో ఇచ్చే హామీలన్నీ ఇప్పుడే ఇచ్చేద్దాం, నష్టం ఏం లేదు కదా, గెలిస్తే మంచిదే, గెలవకపోతే ఎట్లాగూ పోయినట్టే లెక్క కదా అనుకొని ఇటువంటి హామీలు ఇచ్చినట్టు నాకు అర్థమవుతుంది. మరి ప్రజలు ఇప్పుడు నిలదీస్తున్నారు, మీ హామీలన్నీ ఏమైనా 7 నెలలు అయిపోయింది కదా అని. ఇప్పుడు అనుభవానికి వచ్చినాక మరి మన చంద్రబాబు నాయుడు గారు ఓ ప్రెస్ మీట్ పెట్టి అంటే నిమ్మలంగా చావు కబురు చల్లగా చెప్పిండు. ఏమని అంటే, అయ్యా మన కేంద్ర ప్రభుత్వం కొంత సహాయం చేస్తున్నది, ఆ డబ్బుల నుంచి ఒక్క రూపాయి కూడా తీయడానికి వీల్లేదు, పోలవరంకి ఇచ్చిన డబ్బులు పోలవరంకి ఖర్చు పెట్టాలి, నిజమే కదా, అమరావతికి ఇచ్చిన డబ్బులు అమరావతికి ఖర్చు పెట్టాలి, ఇతరత్ర ఏదైనా ఇప్పుడు ఉక్కు ఫ్యాక్టరీకి ఇచ్చే 11,400 కోట్లు ఏదైతే వెసులుబాటు కోసం, అంటే ఏం లేదు, తాత్కాలిక అప్పులు తెచ్చుకోవడం, ప్రతిరోజు పరగడిపోయినట్టు, సరే తాత్కాలికంగా సహాయం చేసిన 11,400 కోట్లు వీటిని కూడా మనం ఈ సంక్షేమ పథకాలకు వాడొద్దు, వాడకూడదు కదా అన్నారు. నిజమే కదా, మరి వాడొద్దు, వాడకూడదు, దేనికి కేటాయించి దానికి ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ రూపాయి కూడా అది తీసుకోవడానికి వీల్లేదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇళ్ళకి డబ్బులు ఇస్తుంది కదా, ఇళ్ళల్లో 1,50,000 రూపాయలు ఒక ఇంటి మంజూరులో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఉన్నాయి కదా, ఇల్లు మంజూరు చేయడానికి ఏమవుతుంది అంటే ఇవన్నీ ఏముందంటే అరకొర హామీ, అరకొర డబ్బులతోని ఇన్ని హామీలు ఎట్లా నెరవేరుస్తే ఇప్పుడు అనుభవానికి వచ్చింది. ఇప్పుడు సరైన విధంగా బడ్జెట్ అంచనా వేసుకుంటే సరిపోతుంది అనిపిస్తలేదు. బడ్జెట్ కంటే నాలుగింతల హామీలు ఇచ్చిన తర్వాత ఎక్కడి నుంచి హామీ అమలు అవుతుంది? కాదు కదా. అందుకనే అనుభవానికి వస్తే తత్వం పోతే ఒక చంద్రబాబు నాయుడికే కాదు, ఖర్గేకు అర్థమైంది, మోడీకి అర్థమైంది. అందుకని మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల్లో సాక్షాత్తు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గే ఏమన్నారు, అలవిగాని హామీలు ఇచ్చే ముందు మన మేనిఫెస్టోలో పెట్టే ముందు మనం వాటి ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని పెట్టమన్నారు. ఆయన ఆ మాట అంటున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో పూర్తిగా మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల్లో చేతికి ఎముక లేకుండా ఇష్టం ఉన్నట్టు హామీలు ఇచ్చేసేసింది. అట్లానే మోడీ కూడా అనుచిత ఉచితాలు వద్దని పైన చెప్తున్నారు. మరి ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీని మించిపోయి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఇష్టం ఉన్నట్టు హామీలు ఇచ్చేస్తున్నారు. సేమ్ మళ్ళీ అవే హామీలు, 2500 రూపాయలు మహిళలకు, ఒకటి 2100 అంటే ఒకటి 2500 అంటాడు. అట్లాగే బస్సు ప్రయాణం ఉచితము, బస్సే కాదు ఇప్పుడు ట్రైన్ మెట్రోలో కూడా ఉచితంగా ఇవ్వాలి అని డిమాండ్. ఎవరు ఎట్లా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నదాన్ని కానీ బట్టి మెట్రో రాయితీ రాష్ట్రం ఇవ్వలేదు. కేజ్రీవాల్ ఒక అడుగు ముందుకేసి మెట్రోలో కూడా ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలకి ఉచిత ప్రయాణం కాదు, విద్యార్థులకు మన బాలులకు కూడా ఇవ్వాలి. ఇట్లాంటివన్నీ జరిగినాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గమనిస్తే స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఇవాళ వాస్తవం ఒప్పుకున్నారు. ఆలస్యంగానైనా సరే ఆ వాస్తవం ఒప్పుకోవడం మంచిది అని నేను అభినందిస్తున్నాను. ఇట్లా ప్రజలకు అర్థం కావాలి. అలవిగాని హామీలు వాళ్ళు ఇచ్చినప్పుడు నమ్మితే నట్టేట మునిగినట్టు అవుతుంది, ఇంతకన్నా ముందోడే నేను ఇక్కడికంటే అనే ఓ మాట వస్తుంది. కానీ ప్రజలను కూడా తప్పు పట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇష్టమైనట్టు హామీలు ఇస్తే ఎట్లా ఇస్తారని అడిగిన వాడి మీద దాడి చేస్తూ, చెప్పిన మేనిఫెస్టో ప్రకటించేటప్పుడే ఆనాడు నేను స్పష్టంగా ప్రకటించిన 1,40,000 కోట్ల రూపాయలు కావాలి. ఇప్పటికే 70,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి అనుచిత ఉచితాల మీద రకరకాల ఉచితాలు అనుచితమా ఉచితమా తర్వాత ఉన్నాయి సంక్షేమ పథకాల మీద ఖర్చు పెడుతున్నారు. 70కి వీళ్ళు కనుక మొత్తం అమలు చేయాలంటే నువ్వు 1,40,000 రూపాయలు, 1,40,000 కోట్ల రూపాయలు కావాలని. ఎట్లా? ఉదాహరణకు 2,000 3,000 పెన్షన్ 4,000 చేస్తామన్నారు, అంటే 25% పెరిగినట్టేనా? అట్లా కొత్త పథకాలు కూడా కొన్ని చేస్తామన్నారు. బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అప్పుడు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టిండ్రు. ఇట్లా చూసుకుంటే చాలా పథకాల విషయంలో చంద్రబాబు నాయుడు ఆ కూటమి, అందుకనే బీజేపీ ఆనాడు మేనిఫెస్టోని ముట్టుకోలే. పక్కనే కేంద్ర మంత్రి ఉండి కూడా మేనిఫెస్టోను చేతిలో పట్టుకోమంటే కూడా పట్టుకోకుండా దూరంగా విడిచిపెట్టిండు. వాళ్ళిద్దరికీ సంబంధం, మాకు సంబంధం లేదని, మా పథకాలు మాకున్నాయి, కేంద్ర ప్రభుత్వం దీనిలో భాగస్వామి కాదు అని పోటీ చేయడానికి అందరూ కలిసే పోటీ చేశారు. కానీ మేనిఫెస్టో విడుదలప్పుడు మాత్రం తెలుగుదేశము జనసేన మాత్రమే ఇద్దరే, వాళ్ళిద్దరు ముట్టుకున్నట్లు లెక్క. ఇటు పక్క మాకు సంబంధం లేదని బీజేపీ ఆనాడు ఒక రకంగా దూరంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు దూరంగా ఉన్నది. ఇప్పుడు ఏదైనా సరే ఈ మొత్తం హామీలు సమకూరాలంటే రాష్ట్ర బడ్జెట్ మొత్తం అయ్యగారి సంపాదన అమ్మగారి పసుపు కుంకుమలకు అన్నట్టు మొత్తం డబ్బంతా దానిలో పోతుంది. కనుక పెట్టే పరిస్థితి ఉండదు. సంక్షేమ పథకంలో అప్పు తీసుకురావాల్సి వస్తుంది. అంతేకాదు ఇప్పటికే ఈ 7 నెలల్లోనే సుమారు 40-50 వేల కోట్ల రూపాయలు అప్పు చేశారంటున్నారు. FRBM పరిమితులకు దాటితే అప్పు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. కొంత సానుకూలం ఏంటంటే మన అవసరం వాళ్ళకు, వాళ్ళ అవసరం మనకుంది కనుక కేంద్ర ప్రభుత్వం మనకు ఒక రకంగా చెప్పాలంటే మనకు సహకారం ఇస్తుంది కనుకనే ఈ 3 పథకాలకు, అమరావతి రాజధానికి, అట్లానే పోలవరం నిర్మాణానికి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నష్టాలకు కొంత వెసులుబాటు ఇవ్వడానికి, జీతాలు ఇవ్వడానికి డబ్బు లేని పరిస్థితుల్లో ఈ మూడింటికి కేంద్ర ప్రభుత్వ సహకారం మంచిది ఇస్తున్నారు. ఎవరైనా సరే మంచిదే కదా. కానీ అమలు చేసే సంక్షేమ పథకాల విషయంలో స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఇవాళ నిజం ఒప్పుకున్నారు. మంచో చెడ్డో ప్రజలకు అర్థమయ్యే విధంగా ఒప్పుకున్నాడు కనుక ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. మళ్ళీ 4 ఏళ్ళ దాకా ఎలక్షన్ లేవు, వస్తే పంచాయతీ ఇవన్నీ కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు రాముడు ఎవడో రాకాసురుడు ఎవడో కనుక ఏదైనా సరే ఇవాళ వాస్తవం అర్థం చేసుకొని మేము మెల్లమెల్లగా ఈ పథకాలు అమలు చేస్తాం కానీ ఒకేసారి చేయలేము. ఆర్థిక పరిస్థితులు సహకరించడం లేదు మాకు కనుక ప్రజలు అర్థం చేసుకోవాలని అప్పీల్ చేసిండ్రు. ఇది జరగాల్సింది ఇదే. నిజంగా చెప్పాలంటే అలవి గాని హామీలు ఇచ్చిన ఏ పార్టీకైనా జరగాల్సిన శృంగభంగం ఇదే. ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు రేపు తీర్పిస్తారు. నమస్కారం.